మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 4వ వాక్యాన్ని మనము ఆలోచన చేసి దాన్ని ధ్యానం చేద్దాం. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుకుందాం.
తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి
ఏలియా ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదరీ వృక్షము కింద కూర్చొని మరణాపేక్ష కలిగిన వాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థన చేస్తున్నాడు.
ఒక బదరీ వృక్షము కింద మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన.
ఒక భక్తుడు, ఒక సేవకుడు, ఒక ప్రవక్త దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ఈ ప్రార్థన చేస్తున్నాడంటే, తన సేవా పరిచర్యలో ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, తన సేవా పరిచర్యలో వస్తున్న ఆటంకాలను బట్టి, తన సేవా పరిచర్యలో వస్తున్న శోధనలను బట్టి బలహీనుడైపోయి ఆ బాధాకరమైన పరిస్థితుల్లో, ఆ వేదనకరమైన పరిస్థితుల్లో, ఆ కృంగిన పరిస్థితుల్లో, దేవా నేనేమి గొప్పవాడిని కాదయ్యా, నేనేమి శక్తివంతువాడిని కాదయ్యా, నేను ఏమి చేయలేని బలహీనుడైపోయాను, ఇంకా నేను ఇలాగా పరిచర్య చేయలేను, ఇలాగా సేవ చేయలేను, ఇలాంటి స్థితిగతుల్లో ఉండడం కంటే నేను బ్రతకడం కంటే చనిపోవటమే మేలు అనుకుంటున్నాడు. అలాగా నన్ను తీసుకోమని ప్రార్థన చేస్తున్నారు. అయితే ఈయన వ్యక్తిగత జీవితాన్ని గురించి సేవకునిగా నేను ధ్యానించినప్పుడు కొన్ని విషయాలను గ్రహించాను. ఏలియా ప్రవక్త ఇలాంటి శ్రమల పరిస్థితుల్లో యెజెబెలు గురించే కావచ్చు, అహాబు గురించే కావచ్చు, తన మీదకు వస్తున్న ఆ ప్రమాదకరమైన పరిస్థితుల్లో కృంగిపోతున్న ఆ స్థితిని గమనించాడు. కానీ ఆయన గమనించవలసిన విషయాలు మనం ఆలోచన చేస్తే 17వ అధ్యాయములో ఒక మాట అక్కడ రాయబడి ఉంటున్న మాట చూడండి. మొదటి వచనం గమనించినట్లయితే,
అంతట గిలాదు కాపరస్తులు అర్షీయును తిష్బీయుడనైన ఏలియా అహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో
ఏలియా అహాబు నొద్దకు వచ్చి, ఎవరి సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో
ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని.
దేవుడు నాకిచ్చిన శక్తిని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నేను ఏమి మాట్లాడకుండా మంచు కానీ వర్షపు చినుకు గాని ఈ ప్రాంతములో పడటానికి వీలు లేదని నేను ప్రకటిస్తున్నానని ప్రవక్త అయిన ఏలియా చెప్తున్నాడు. ఈ కృంగిపోయిన పరిస్థితి నుంచి నేను ధ్యానిస్తున్న మాటలు ఏంటంటే, అక్కడ శ్రమలు చూసి, కష్టాలు చూసి అధైర్యపడుతూ, బలహీనపడుతూ, కృంగిపోతూ మరణాన్ని కోరుకుంటున్నాడు. కానీ దానికి ముందు జరిగిన ఆయనకి ఇచ్చిన, దేవుడు ఇచ్చిన ఆ ప్రత్యక్షతను, కృపావరాలను, శక్తిని గ్రహించలేకపోయాడు. అంతకుముందు ఏం చేయగలిగాడు? వర్షాన్ని ఆజ్ఞాపించగలిగిన అధికారాన్ని ఇచ్చాడని గ్రహించలేకపోయాడు. నేను ఎవరి సన్నిధిలో నిలబడ్డాను, ఎవరి శక్తి నాలో ఉన్నది, ఎవరి ప్రభావం నాలో ఉన్నది, నేను ఆజ్ఞాపిస్తే వర్షము కూడా ఆగిపోద్ది. Praise the lord, హల్లెలూయా. ఒక ప్రవక్త, ఒక దైవజనుడు, ఒక దేవుని భక్తుడు, దేవుడు అతనికి ఏమిచ్చాడంటే అధికారాన్ని ఇచ్చాడు, శాసించగలిగిన అధికారాన్ని ఇచ్చాడు. ఆయన ఏది ప్రకటిస్తే దేవుడు అది నెరవేర్చే సామర్థ్యాన్ని దైవ సేవకుడికి ఇచ్చాడు. ఎప్పుడైతే ఆజ్ఞాపించాడో ఆ కొన్ని రోజుల వరకు ఆయన తిరిగి వర్షాన్ని ప్రకటించే వరకు ఒక్క చుక్క కానీ, మంచు కానీ, తేమ కానీ ఆ ప్రాంగణంలో లేకుండా దేవుడు చేశాడు. ఆ దైవజనుడు శ్రమను చూసి, కష్టమును చూసి, ఇబ్బందిని చూసి కృంగిపోతున్నాడు. కానీ అంతకుముందు దేవుడు తనకిచ్చిన ఆధిక్యతను గ్రహించలేకపోయాడు. ఒకప్పుడు ఎప్పుడైతే శాసించాడో అది దేవుడు దానిని నెరవేర్చాడు. రెండవదిగా ఈ సేవకుడిని గమనించినట్లయితే అక్కడ కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిన తర్వాత మాట దగ్గర నుంచి చదువుదాం. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యోర్దాను నదులకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర ఉండి దాగి ఉండుము.
నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఆ వాగు నీరు నీవు తాగుదువు.
ఆ వాగు నీరు తాగుదువు.
అతనికి నీకు ఆహారము తెచ్చిన
ఆహారమును తెచ్చటానికి కాకోలమును నేను ఆజ్ఞాపించుదనని.
నీకు తెలియజేయగా,
ఇక్కడ దేవుడు ఈయన ప్రకటన చేసిన తర్వాత ఈయన్ని పోషించే బాధ్యత దేవుడిదై ఉన్నది. కాబట్టి దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు? యోర్దాను నది దగ్గరున్న నది పెద్దదా, వాగు పెద్దదా? నది పెద్దది, వాగు చిన్నది. ఆజ్ఞాపించింది ఏంటి? వర్షం పడకుండా ఉండాలి అని చెప్పాడు. రెండవదిగా వర్షం పడపోయినా నదిలో నీరు కొద్దిగా కాస్త ఉంటానే, వర్షాలు పడిపోతే వాగులో నీళ్లు కాసేపటికి కాసేపటికి తరిగిపోయి చివరాఖరికి వాగు ఎండిపోయి.
రెండవదిగా ఏదొక వ్యక్తి, ఏదొక దాసుడు, ఏదో ఒక మనిషి వచ్చి, ఏదో ఒక రాజు వచ్చి, అధికారం వచ్చి నీకు భోజనం పెడతాడల్లా. ఎవరు పెడతారన్నారు? చేతుల్లో పీక్కెళ్ళిపోయే కాకులు, గోడ మీద పెట్టిన, ఇంటి మీద పెట్టిన, ఇంట్లో పెట్టిన, ఆఖరికి గిన్నెలో ఉన్న కవరు ప్యాకెట్ నువ్వు తీసుకొని వెళ్ళి టిఫిన్ ప్యాకెట్ ఇక్కడ పెట్టాడు, తిరిగేలోపు దీన్ని ఏం చేసింది? కాకులు ఎత్తుకెళ్ళిపోతాయి. అంటే దేవుని యొక్క సన్నిధిలో అప్పుడు ఏమి గమనించాడంటే విశ్వాసం కలిగి ఉన్నాడు. వర్షం పడపోయినా సరే ఈ చిన్నపాటి ఈ కెరీతు వాగు ద్వారానే దేవుడు నన్ను బ్రతికిస్తాడు. ఏ మనిషి సహాయం లేకపోయినా, ఏ వ్యక్తి నా దగ్గరికి రాకపోయినా దేవుడు ఆకాశ పక్షులతోనైనా నన్ను పోషిస్తాడనే విశ్వాసము కలిగి ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే మరణాపేక్ష కలిగిన టైంలో ఏం చేస్తాడంటే విశ్వాసాన్ని కోల్పోయి అవిశ్వాసిగా మార్చబడ్డాడు. మరణాపేక్షతో కోల్పోతాడు. ఒక సేవకుడు, ఒక ప్రవక్త విశ్వాసము కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవుడు నా పక్షాన ఏ అద్భుతాన్నైనా చేస్తాడు. సముద్రము నీరెండిపోని, నదులు నీరెండిపోని, కెరీతు వాగు చిన్నదైనా సరే ఈ కరువు కాలములో ఆ నీటిని తరగని.